ఆడపిల్లలు బయటకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో కాలేజీలకు వెళ్ళినప్పుడు, మహిళలు డ్యూటీలకు వెళ్ళినప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఆటోలు ఎక్కినప్పుడు గట్టా చూసుకోండి. ఇక్కడ వచ్చేసరికి నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే నా మిషన్ గురించి, నాకు జరిగిన ఒక స్టోరీ గురించి అయితే నేను ఇప్పుడు మీతో చెప్దాం అనుకుంటున్నాను. సో ఏంటంటే ఇప్పుడు వచ్చేసరికి ఈ మిషన్ ఉన్నది కదా, ఈ మిషన్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇది తెచ్చినప్పుడు నాకు జరిగిన ఒక స్టోరీ మాట, ఇది రియల్ స్టోరీయే. సో అక్కడ వచ్చేసరికి పోలీస్ అంకుల్ కూడా నాకు హెల్ప్ చేశారు. సో దాంతో నేనైతే సేవ్ అయ్యానమాట. సో నాకు ఫస్ట్ వచ్చేసరికి చాలా భయం వేసింది ఫస్ట్. తర్వాత అంకుల్ గారు అయితే, ఆ సార్ అయితే పెద్ద నేను చాలా బాగా హెల్ప్ చేశారు. సో ఏం జరిగిందనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. నా మిషను ఇప్పుడు ఈ మిషన్ ఉన్నది కదా, నేను అంతకుముందు షాప్ పెట్టాను. ఆ షాప్లో కోసం నాది చిన్న మిషనే ఉండేది అన్నమాట ఫస్ట్. తర్వాత ఇంకో చిన్న మిషన్ ఉండేది, అది అమ్మేశాను. తర్వాత ఒక్క మిషనే ఉంది. ఆ ఒక్క మిషన్తోనే నాకు ఎన్ని బట్టలు వచ్చినా నేను కుట్టేదాన్ని. అది మా మమ్మీ నాకు చిన్నప్పుడే కొన్నారన్నమాట. సో దాంతోనే నేను ఎన్ని సంవత్సరాలు బట్టి కుట్టాను. ఇప్పుడు వచ్చేసరికి నాకు ఈ మిషన్ వచ్చేసరికి మా అక్కల ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాను అనమాట, వైజాగ్ నుంచి. ఫస్ట్ నేను ఈ మిషన్ తెచ్చుకున్నాను ఒక ఆటోలోని. ఆ ఆటో అక్కడ మా అక్కల ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఒక 800కి ఆటోతో మాట్లాడుకొని వచ్చేసన్నమాట. మా ఊరు తీసుకొచ్చేసారు, బాగానే తీసుకొచ్చేసారు అతను. సో రెండోసారి కొన్ని రోజులు అయిన తర్వాత ఇక్కడ మా ఇంటికాడ మా నాన్నగారు వాళ్ళ ఇల్లు అన్నమాట. సో అక్కడ ఇరుకది అయిపోతుంది. ఇంకా అప్పటికి దీనికి డబ్బులు ఇవ్వలేదు నేను. సో మాకు వచ్చేసరికి అక్కడ వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నదన్నమాట. 7,000 ఇచ్చింది మిషన్కి. సో నేను తనకు వచ్చేసరికి 5,000 ఇచ్చేసి మిషన్ తీసుకొస్తానని చెప్పానమాట. అది తీసుకొని వచ్చానమాట. అప్పటికి డబ్బులు ఇవ్వలేదులేండి. ఇవ్వలేదనేసి మళ్ళా మా అక్కలు వచ్చారు ఏదో పండక్కి. అప్పుడు ఆటో కట్టించుకొని వెళ్ళిపోతే తనకు అవసరమని మళ్ళీ మిషన్ పట్టుకొని వెళ్ళిపోయింది. సో తర్వాత వచ్చేసరికి మళ్ళీ మిషను నేను కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒక మధ్యలో ఒక 5-6 నెలల తర్వాత మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్ళి వచ్చినప్పుడు అక్క మిషన్ కావాలనేసి నేను ఈ మిషను మళ్ళీ తీసుకొని ఒక 5,000 ఇచ్చాను. నా దగ్గర ఉన్నప్పుడు ఇచ్చానులేండి, అప్పుడప్పుడు ఇచ్చాను, మా అక్కకి ఉన్నప్పుడు ఇచ్చాను. సో అలాగా ఈ మిషన్ తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఆటో అతను అయితే 800 తీసుకున్నాడు కదా. ఇతను వచ్చేసరికి మేము బస్ స్టాప్లో అడిగామన్నమాట ఒక ఆటోకి. అప్పుడు ఆటో టైం వచ్చేసరికి 5:30 అంత అయింది. 5:30 అయిందన్నమాట. సో అప్పుడు వచ్చేసరికి 5:30 4:30 అవుతుంది, 5:30 అవుతుందిలేండి. అయితే నేను ఇంకా బయలుదేరిపోదామనేసి ఇంకా అటునుంచి ఆటో బుక్ చేసుకుంటే అక్కడ బస్ స్టాప్లోని 400కి అయ్యిందన్నమాట మా ఊరు తీసుకురావడానికి, రణస్థలం తీసుకురావడానికి అక్కడి నుంచి మధురవాడ నుంచి. సో అక్కడి నుంచి తీసుకురావడానికి 400 చెప్పాడు. మిషన్ ఉంది బాబు తీసుకెళ్తా అంటే తీసుకెళ్తామమ్మా 400 అవుతుంది అన్నాడు. సరే ఒప్పుకున్నాను నేను. సో ఒప్పుకున్నాం. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఆ మిషన్ పట్టుకొని వెళ్తున్నాము. మధ్యలో ఇంకా అలా చీకటి అయిపోతుంది ఫ్రెండ్స్, చీకటి అయిపోతుంది. అయితే ఆ ఆటోలో ఉన్న అతనేమో కొంచెం చూడ్డానికి కొంచెం భయం వేసిన అతనిలాగా, కొంచెం డ్రింక్ చేసిన అతనిలాగా ఉన్నాడు అతను. సో భయం వేసింది నాకైతే. ఏమైందంటే ఇంకా అలాగా హైవే మీద నుంచి అయితే తీసుకెళ్ళట్లే, ఎంతసేపు కింద నుంచే తీసుకెళ్తున్నాడు అన్నమాట. ఎంతసేపు అన్నా నీకు ఎంతమంది పిల్లలన్నా అనేసి నేను ఏదో ఒకటి మాట్లాడుతున్నాను. సో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా అతను వచ్చేసరికి ఎంతసేపు అయినా హైవే మీద నుంచి తీసుకెళ్ళొచ్చు కదా, కింద నుంచి ఏం తీసుకెళ్తున్నారు అనేసి అడిగాను కూడాను. ఎంతసేపటికి ఇక్కడ వచ్చేసరికి కరెక్ట్గా భోగాపురం వచ్చింది ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఇక భోగాపురం వచ్చింది కానించి ఇంకా అక్కడికి వచ్చేసరికి ఇంకా దగ్గర 7-7 అయిపోతుంది. హైవే కదా మరి ఇంకెవరు ఉండరు. ఆ కిందన వచ్చేసరికి మొత్తం అంతా ఇంకెవరూ లేరు. కొంచెం అలాగా చెట్లు పుట్లు అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ విలేజెస్ కూడా లేవు అంతాను. సో హైవే నుంచి తీసుకెళ్ళట్లేదు ఎంతసేపు నువ్వు ఆ కింద నుంచి కింద నుంచి తీసుకెళ్తున్నాడు. సో నాకైతే వచ్చేసరికి భయం వేసింది. ఆ తర్వాత వచ్చేసరికి భోగాపురంలోని ఒక పోలీస్ అంకుల్ ఎక్కారన్నమాట. సో అక్కడి నుంచి కొంచెం దూరం 1 కిలోమీటర్ల దూరంకి అతను ఆపాడు. ఆపేసి కిలోమీటర్న్నర ఉంటుంది అంకుల్ వెళ్ళడానికి కోసం అన్నమాట. అతను డ్యూటీ దిగారు. ఆ డ్యూటీ దిగితే అప్పుడు అక్కడ ఆటో ఎక్కారన్నమాట నా ఆటోలో. అప్పుడు ఆ అంకుల్ని, ఆ సార్ని, ఆ పోలీస్ అతన్ని చూసి కొంచెం భయం అనేది కొంచెం <clears throat> తగ్గింది. అప్పుడు ఏమైందంటే అక్కడి నుంచి మళ్ళా అడిగాను, ఆ అంకుల్ గారు అక్కడి నుంచి సార్ మీరు వస్తున్నారు ఇప్పుడేనమ్మా ఇప్పుడు డ్యూటీ దిగాను అని చెప్తున్నారు. అయితే నేను మారికి వలస నుంచి మిషన్ని తీసుకొని వస్తున్నాను, ఇతనిది ఇక్కడేనంటండి అనేసి అడిగాను. అప్పుడు అడిగితేనేమో అతను అడిగారు, ఆ పోలీస్ అంకులు ఆ ఆటో అతనికి అడిగారు, ఏరా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనేసి అడిగారు. నీదే ఊర్రా అంటే నాకు ఒక దగ్గర చెప్పాడు, అతనికి ఒక దగ్గర చెప్పారు. అప్పుడేమో అతను ఏం చేశారంటే దిగి ఆప్ చేయరా, ఆటో ఆప్ చేయరా అనేసి చెప్పారు. ఆటో ఆప్ చేయరా అని చెప్పిన తర్వాత ఆటో దిగిరా అనేసి అన్నారు. ఫోటో తీసుకున్నారు అతను, ఆటోకి నెంబర్కి ఫోటో తీసుకున్నారన్నమాట. ఫోటో తీసుకొని ఇక్కడ నేను ఇలా ఫస్ట్ వెళ్ళినప్పుడు వేరే 400 ఒప్పుకున్నానండి. తర్వాత 500 చెప్పాడన్నమాట ఆటో అతను. దిగినప్పుడు 500 ఇచ్చేసాను. అప్పుడు అతను నెంబర్ తీసుకున్నారు, నా దగ్గర కూడా నెంబర్ తీసుకున్నారు. ఇక నేను మా ఇంటికి మళ్ళా మా షాప్ వరకు వెళ్ళిపోయిన వరకు కాల్ చేస్తూనే ఉన్నారు మధ్యలోనే అతను. సో నేను కూడా మధ్య మధ్యలో మాట్లాడుతూనే ఉన్నాను అనమాట. సో అప్పుడు ఆటో డ్రైవర్ అంటున్నారు, మీరు అసలు, నేను అన్నాను పైనుంచి తీసుకెళ్ళచ్చు కదా, కింద నుంచే తీసుకొని వెళ్తున్నారు ఎందుకు అన్నాను. ఏమమ్మా మేమైతే నమ్మరేటి అనేసి అడిగారు ఆటో. ఎందుకండి మరి మీరు నాకు ఒక అడ్రస్ చెప్పారు, అతనికి ఆ సార్కి ఒక అడ్రస్ చెప్పారు అనేసి అడిగాను పోలీస్ అంకుల్కి. అలా చెప్పడం తప్పు కదా ఫ్రెండ్స్, అడ్రస్ అక్కడ రాంగ్గా చెప్పాడు, అప్పుడు మనకు భయం అయ్యేదేటి. అసలే నేను ఒక్కదాన్ని వస్తున్నాను మిషన్ పట్టుకొని, సో భయం వేస్తుంది కదా. కరెక్ట్గా మట్టుగా పోలీస్ అంకుల్కి మట్టుగా నేనైతే మళ్ళీ అప్పుడు మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అనేసి అంటున్నాడు మాట ఈ ఆటో అతను. అన్ననేమో నేను పట్టించుకోలేదు. సో అక్కడి నుంచి పోలీస్ అంకుల్ వచ్చారని ధైర్యంతో ఫొటోస్ అవి తీసుకున్నారు కదా, అలా తీసుకున్నారు. అప్పుడు అక్కడ మా ఊరు తీసుకొని అప్పుడు వెళ్ళాడు. అప్పుడు తీసుకొచ్చాడు ఆటో అతను. ఇక అక్కడికైతే నాకు అప్పుడైతే ఆ ఫోన్ చేశాను. చేసి ఇక అంకుల్ గారికి thanks చెప్పానమాట, ఆ పోలీస్ సార్కి. నాకైతే అక్కడ కొంచెం మధ్యలో అయితే నేనైతే జడిసాను ఫ్రెండ్స్, జడిసాను. నేను ఎప్పుడూ జడవను, దేనికి జడవనమాట. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు దీనివల్ల కొంచెం జడుసుకున్నాను అనమాట. సో ఆ తర్వాత వచ్చేసరికి ఆడైతే ఆటో అతనైతే తాగుబోతోళ్ళేమాట. కొంచెం జడుసుకున్నాను. ఎలాగైనా సరే మొత్తానికి తీసుకొచ్చేసారు ఆ ఆటో. అక్కడ అతనికి ఏమో 500 ఇచ్చాను. మిషన్ మట్టుకు వేరే వాళ్ళు వచ్చారు, మేము పట్టించుకున్నాను. అతను వెళ్ళిపోయారన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ అంకుల్కి thanks చెప్పాను అతనికి, మీరు కరెక్ట్గా దేవుడిలాగా వచ్చారండి, నాకైతే భయమేసింది సార్ అనేసి చెప్పాను. ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం అయినా నాకు ఈ ఫోన్ కాల్ చేయమనేసి చెప్పారన్నమాట. సో నాకు ఆ రోజైతే ధైర్యం వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇక వచ్చేసరికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి ఇగోండి బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక ఈ మిషన్ గురించి నాకు ఆలోచన వచ్చింది. నేను అప్పుడు ఈ మిషన్ స్టోరీ ఉన్నది కదా, అలా మనం